సో ఈరోజు ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది. సో ఆ ఫస్ట్ పేమెంట్ తోని లైఫ్ టైం గుర్తుండేలాగా Varshitha అయితే వాళ్ళ మమ్మీకి ఒకటి అయితే తీసుకుంది. అక్క ఇక ఓపెన్ చేస్తుంది, ఎక్కువసేపు కూడా మనం సస్పెన్స్ చేయొద్దు.
చెంప పలుగుతుంది Varshitha.
One two three. So Varshitha అయితే ఫస్ట్ యూట్యూబ్ నుంచి ఈ రింగ్స్ అయితే తీసుకుంది అనమాట వాళ్ళ మమ్మీ కోసం.
నిజం హారిక?
నిజంగా మా
ఇవి మీ మమ్మీకి
తీసుకో మమ్మీ.
నువ్వుంటేనే నేను, నువ్వంటే నేను.
మెయిన్ పరేషాన్ బాయ్స్ టీమ్ కి thank you thank you so much Imran అన్నకి, సుప్రియ అక్కకి.
Varshitha నిజంగా నువ్వేనా Varshitha? ఫస్ట్ ఇంకా సబ్స్క్రైబర్స్ కూడా. అంటే ఇది వాళ్ళ మమ్మీకి లైఫ్ లో చిన్న డే కాదు, ఒక పెద్ద డే అన్నమాట.
అంటే చిన్నప్పటి నుంచి కూడా మమ్మీ ఏం కావాలన్నా తెచ్చి పెడుతుండే, ఇది కావాలంటే అప్పుడే అంటే సెకండ్ జస్ట్ సెకండ్ తెచ్చి పెడుతుండే ఏమైనా.
కానీ నేను వర్షు లైఫ్ గురించి ఆలోచించిన, నేను లేక ఉన్నా లేకపోయినా అయితే వర్షు సర్వైవ్ అవ్వాలి.
So welcome back to Varsha cutie.
So welcome back to Varsha cutie.
So guys, video వచ్చేసి ఏంటంటే ఈరోజు నాకు యూట్యూబ్లో నుంచి ఫస్ట్ రెవెన్యూ అయితే వచ్చింది. అందుకనే మా మమ్మీకి ఒక సర్ప్రైజింగ్ గిఫ్ట్ అయితే ఇస్తున్నా.
అంటే ఇన్ని డేస్ నుంచి చేసిందంతా, అంటే ఇన్ని డేస్ పిన్ రావడానికి ఇంకా అవన్నీ కొంచెం టైం పట్టిందనమాట. సో ఈరోజు ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది. సో ఆ ఫస్ట్ పేమెంట్ తోని లైఫ్ టైం గుర్తుండేలాగా Varshitha అయితే వాళ్ళ మమ్మీకి ఒకటి అయితే తీసుకుంది. వాళ్ళ మమ్మీకి లైఫ్లో మర్చిపోని రోజు Varshitha కూడా అట్లా అనమాట.
మెమరబుల్ డే
ఏం తీసుకున్నావు చెప్పు,
చెప్పాలని లోపల వెనక చూపిస్తా.
చెప్పు ఫస్ట్ అంటే చెప్పు.
మా మమ్మీకి అయితే ఇయర్ రింగ్స్ తీసుకున్నా, అంటే గోల్డ్వి.
గోల్డ్ ఇయర్ రింగ్స్ అనమాట. ఫస్ట్ టైం Varshitha ఫస్ట్ శాలరీతోని వాళ్ళ మమ్మీకి కొంచెం సర్ప్రైజ్గా ఫీల్ చేద్దామని చెప్పేసి ఇయర్ రింగ్స్ అయితే తీసుకుంది. సో లోపల వెనక చూపిస్తాము వాళ్ళ మమ్మీ దగ్గర పోయినాక.
సో యూట్యూబ్ ఫస్ట్ ఇన్కమ్ నుంచి అయితే నేను ఇది మా మమ్మీకి ఫస్ట్ గిఫ్ట్ తీసుకున్నా యూట్యూబ్ ఇన్కమ్ నుంచి అయితే. ఇంకా అందరికీ thanks చెప్పాలి. ఇంకా మా మమ్మీ చిన్నప్పటి నుంచి నాకు ఏం కావాలని ఇప్పిస్తా, కానీ మా మమ్మీ అప్పుడే అంటే ఇది కావాలి కావాలి Varshitha అది కావాలని ఎప్పుడు అనలే. అందుకని మా మమ్మీ అడగకపోయినా కూడా నేను ఇది ఇప్పిస్తున్నా. ఎందుకంటే మా మమ్మీ అంటే డాడీ లేకపోయినా కూడా రోజు మమ్మీ చూస్తుంది, అందుకనే ప్రేమతో నేనైతే ఇప్పిస్తున్నాను. నేను యూట్యూబ్ ఫస్ట్ ఇన్కమ్.
అంటే Varshitha తరపు నుంచి చిన్న గిఫ్ట్ అనమాట. మరి ఇంత పెద్ద గిఫ్ట్ ఇవ్వకపోయినా వాళ్ళ మమ్మీకి గుర్తుండేలాగా ఆమెకైనంత ఆమెకు తోచినంత ఇంకా స్వీట్ బాక్స్ తీసుకుంది దేవుని దగ్గర పెట్టడానికి. ఇంకా ఇదైతే తీసుకుంది అనమాట. సో వాళ్ళ మమ్మీకి ఇచ్చి వాళ్ళ మమ్మీ ఎట్లా సర్ప్రైజ్గా ఫీల్ అవుతుంది, ఎమోషనల్ అవుతుంది, ఏమవుతుంది చూద్దాము. చూసినాక ఇంకా మన Varshitha ఏం చేస్తుందో చూద్దాం. చలో వాళ్ళ మమ్మీ దగ్గర పోదాం.
A few moments later.
నేను పోయి మా మమ్మీ కళ్ళు మూస్తా, నువ్వు తీసుకొని ఓపెన్ చెయ్యి. ఉరకడం ఎందుకు, నువ్వు చేతులు ఎందుకు పెట్టుకో, ఇట్లా పెట్టుకో. ఏం చేస్తున్నావు అక్క?
ఏమైంది ఏమైంది మళ్ళీ నిన్ను పట్టుకొచ్చింది?
సో ఈరోజు ఇలా మమ్మీకి ఒక సర్ప్రైజ్.
ఒక్క నిమిషం ఆగు, సర్ప్రైజ్, నాకు భయం అవుతుంది.
ఆ కళ్ళు మూసుకో, కొట్టం ఏం చేయము.
కాదు అంటే రోజు ఇట్లనే చేస్తుంది కదా, ఏదో ఒక వీడియో నన్ను దమ్దమ్ చేస్తుంది. ఈరోజు ఏమి, అందుకే నేను ఏం తీసుకొచ్చిందో
నేనేం చేస్తా? ఎప్పుడు నన్ను పాజిటివ్ చూడగానే ఎప్పుడు నెగిటివ్ అనిపిస్తారా?
నువ్వు నెగిటివ్ చేసుకో.
ఆ, ఆ.
ఫస్ట్ కెమెరా చూపి.
సో గైస్
హారిక ఏం చేస్తాండ్రు ఏం చేస్తాండ్రు?
వన్. అక్క నీకు చూడాలని ఉందా? ఉందా?
ఆబ్వియస్లీ
కదప్ప మేము ఏమో చేస్తాం కదా, ఎందుకు మరి? సరే నువ్వు గెస్ చేయి ఏమై ఉంటది.
అంటే అంటే మీరు ఏదైనా ప్రాంక్ చేస్తున్నారేమో అనుకుంటున్నా నేనైతే.
కాదు, నీకోసం ఒకటి తెచ్చినాం, అది ఏమై ఉంటది చెప్పు.
నా కోసం ఒకటి తెచ్చిర్రా అంటే నాకు ఇష్టమైంది అయితే చికెన్ ఎక్కువ, చికెన్ పకోడా తెచ్చిర్రా.
ఓ అబ్బాయి ఏమైతే
అబ్బా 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 ఆహా అట్నా.
ఇప్పుడే
జాను
ఆగు బేటా, ఏందో చెప్తుర్రు ఆగు. జాన్ తల్లి
ముయ్య ఒక నిమిషం.
త్రీ టూ
ఏ ఆగు, వంకడుంది. ఆగు. త్రీ టూ కొడదాము కొడదాము.
వద్దు అక్క, ఇగో ఓపెన్ చేస్తుంది. ఎక్కువసేపు కూడా మనం సస్పెన్స్ చేయొద్దు.
చెంప వలుగుతుంది Varshitha.
వన్ two three.
First YouTube income అమ్మ, అందుకని నీకోసం మమ్మీ.
ఏడన్నా మళ్ళీ ఏడన్నా దొబ్బేసి అట్లా ప్రాంక్.
లే
లేదు మేము షాప్ ఏ షాప్కి పోయి పాప మా మమ్మీకి ఏదైనా ఒక గిఫ్ట్ తీసుకుందాము, డైలీ యూస్కి తీసుకుందాం అని చెప్పేసి.
పోనీ కాదు
సో Varshitha అయితే ఫస్ట్ యూట్యూబ్ నుంచి ఈ రింగ్స్ అయితే తీసుకుందనమాట వాళ్ళ మమ్మీ కోసం.
నిజం హారిక?
నిజంగా మా
ఇవి మీ మమ్మీకి.
తీసుకో మమ్మీ,
నువ్వుంటేనే నేను, నువ్వంటే నేను.
తీసుకో
మీ మమ్మీ నమ్మలేకపోతుంది Varshithaకి ఇంత తెలివి వచ్చిందా అని చెప్పి.
మమ్మీ.
కాదు అంటే నా చిన్న పిల్ల నా ముందేటనే అప్పుడే నాకు కమ్మలు కొనిచ్చేంత పెద్దదైపోయిందా అని అనిపిస్తుంది దాన్ని చూస్తుంటే నాకు.
నీకు పెద్ద పెద్ద కోరికలు తీరక తీర్చకపోయినా
ఈ చిన్న వాటికైనా జరా ఆనందించమని.
జరా
ఏ అంటే అక్కని తీసుకొని పోయినావా నువ్వు?
సో గైస్ అందరికి చాలా thanks. యూట్యూబ్లో అందరికీ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా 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 thanks.
హారికక్కకి, నరేష్ అన్నకి, మెయిన్ పరేషాన్ బాయ్స్ టీమ్కి thank you thank you so much. Imran అన్నకి, సుప్రియ అక్కకి. ఇల్లే వీళ్ళు సపోర్ట్ చేయకపోతే ఇంత ఉండకపోతుండే, నాకు ఇది ఇన్కమ్ కూడా రాకపోతుండే. ఎందుకంటే ఛానల్ పెట్టించిందే ఇమ్రాన్ అన్న. ఇంకా పరేషాన్ బాయ్స్ టీమ్ అందరికీ thank you thank you so much అన్న సబ్స్క్రైబర్స్ కూడా.
మెయిన్ ఈరోజు Varshitha ఇది కొనడానికి కారణం సబ్స్క్రైబర్స్ కాబట్టి మెయిన్ thanks వచ్చేసి ఫస్ట్లీ సబ్స్క్రైబర్స్ కి.
సబ్స్క్రైబర్స్కి
సో ఇంకా ఇంకా Varshitha ఇంక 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 ఇంకా ఇంకా ఎదిగి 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 అబ్బాయి నాకే నాకేమి ఇవ్వకపోయినా మంచిగా ఉంటాయి వాళ్ళు ప్రేమతోని.
నీకు కూడా ఇస్తలే అక్క. ఇంకా స్వీట్ బాక్స్ కూడా తెచ్చుకో, స్వీట్ బాక్స్.
కానీ ఒక్కొక్కసారి కోపం వస్తుంది Varshitha చూస్తే, చెప్పిన మాట వినదు, అట్లా చేయదు అని చెప్పి. కానీ ఇంత పెద్ద షాక్ ఇస్తుందని నేను అన్ఎక్స్పెక్టెడ్ తెలుసా అసలు.
అక్కకి ఫస్ట్ థింగ్ మాటలు కూడా రావట్లేవు అవి చూసినాక. అంటే నా బిడ్డనేనా నా కోసం ఇంత తెలివి ఇంత మార్పు ఎట్లా వచ్చిందంటే
అంటే లిటరల్లీ ఒక్క నిమిషం.
ఇంకో మీ మమ్మీకి
Thank you so much
ఆగు, ఫస్ట్ మా mummy కమ్మలు ఇచ్చిన. first
నీకు
అయ్యో రామా,
Varshitha, నిజంగా నువ్వేనా Varshitha?
నేనే
ఫస్ట్ ఇంకా సబ్స్క్రైబర్స్ కూడా నాకు ఇష్టమైన స్వీట్ తీసుకుంది Varshitha.
Thank you so much. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ, నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి, పరేషాన్ బాయ్స్ టీమ్కి పేరు పేరున thank you. Specially Harika అంటే Naresh, స్పందన కానీ అందరికీ పేరు పేరున thank you.
Naresh.
ఎందుకంటే ఎవరు అంటే వీళ్ళు ఎవరు లేనిది, మా కష్టం లేనిది మేము పైకి రాము. సో అంతలో కొంత మా కష్టం కూడా వేసుకొని ఇంత పైకి వచ్చి నా బిడ్డ ఎదిగిపోయి దాని మైండ్ మెచ్యూర్ అయ్యి, అమ్మో నేనైతే నిజంగా షాక్ అవుతున్నా. చాలా thanks అనమాట. నేను అసలు చాలా emotional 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 full నార్మల్గా. ఇంకా ఇవి ఇది చూస్తుంటే నాకు ఇంకా అసలు నా ఆనందానికి అదుపులు లేవన్నట్టు. కొన్ని కొన్ని సార్లు సంతోష బాష్పాలు వస్తాయి, కొన్ని కొన్ని సార్లు ఏడుపు కన్నీళ్ళు అంటారు కదా, అవి కూడా వస్తాయి. కానీ ఇవైతే సంతోషం సంతోషం అంటే నాకు హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది.
చాలా thanks అసలు హారిక, మెయిన్ నీకు thanks చెప్పుకోవాలి. ఆ, నువ్వు లేని అసలు ఇది ముందుకు పోదేమో అంటే చాలా మంది కూడా అన్నారు అనమాట.
అవును,
అంటే ఇప్పుడిప్పుడే ఎవరు సపోర్ట్ చేయట్లేదు కదా, అప్పుడప్పుడు హారిక వచ్చి మాకు బాగా సపోర్ట్ చేస్తుంది. నాకు చెల్లెలు అయిపోయినా
నేనే కాదు మన టీం అంతా ఎప్పటికుంటారు సపోర్ట్ చేయడానికి.
పర్షన్ బాయ్స్ టీమ్ మొత్తం
ఉన్నారు.
అంటే ఇప్పుడు ఒక లో అవుతున్నారు అని అంటే ఇప్పుడు మనకు అన్నంత పేరు ఇచ్చినప్పుడు ఎవరినన్నా ఒక లెవెల్లో పెట్టాలని అనుకుంటారు కాబట్టి సో అట్లా అనుకోద్దు.
అవును,
అందరు సపోర్ట్ ఇప్పటికది ఎప్పటికన్నా చేస్తారు. అదొక్కటి గుర్తు పెట్టుకుంటే చాలు మమ్మల్ని, ఇంకేం కూడా లేదు. మీ thanks ఇవన్నీ కూడా వద్దు, గుర్తు పెట్టుకుంటే చాలు మమ్మల్ని ఎప్పటికీ అంతే. ఇంకా వాళ్ళ మమ్మీ పాపం అంటే ఇది వాళ్ళ మమ్మీకి లైఫ్ లో చిన్న డే కాదు, ఒక పెద్ద డే అన్నమాట.
thank you so much Varshitha.
Welcome.
చిన్నప్పటి నుంచి ఏదున్నా మా పిన్ని, బాబాయ్, మమ్మీ, అమ్మమ్మ ఇంకొవ్వరు లేరు అనుకున్నా. ఇంకేంటంటే మా మమ్మీ కూడా ఏం కావాలో చిన్నప్పటి నుంచి అది ఇప్పిస్తుంది. కానీ మా మమ్మీ ఎప్పుడు అడగలే అది కావాలా ఇది కావాలా అని. అడగక ముందుకే కమ్మలు తెచ్చిపెట్టిన, దానికే మా మమ్మీ చాలా ఎమోషనల్. ఇంకేంటిదంటే అందుకని మా మమ్మీకి ఇయర్ రింగ్స్ ఎక్కువ ఇష్టం అని ఇయర్ రింగ్స్ తెచ్చిచ్చిన. అండ్ ఇంకా చెప్పాలంటే మా హారికకి చెప్తుంది, చెప్పు చెప్పు.
అంటే Varshitha తరపు నుంచి ఇదే కాదు, వాళ్ళ మమ్మీని ఎప్పుడు ఇట్లనే లైఫ్ టైం హ్యాపీగా ఇట్లనే చూసుకుంటది. ఇంకేమంటారు, ఇన్ని రోజులు వాళ్ళ మమ్మీ చూసుకుంది కదా Varshithaది, ఇప్పటి నుంచి Varshithaది చూసుకుంటది అనమాట. ఆ ఏమంటారు అంతే కదా.
అంతే,
నాకు అసలు ఏడుపు వస్తుంది అది చూపిస్తే. అది ఎంత చిన్న పిల్ల తెలుసా అసలు, అప్పుడే అంత పెద్దగా అయిపోయింది అంటే నేను అసలు నమ్మలేకపోతున్నా. చూపిస్తా ఒక్క నిమిషం మీకు ఆ ఫోటోలు కూడా
అంటే ఎవరికన్నా కళ్ళ ముందు యాజ్ అ సింగిల్ పేరెంట్ గా ఇంత చిన్నప్పటి నుంచి పెరిగి ఒక స్టేజ్ కి రాగానే ఒక ఏమంటారు ఇట్లాంటివి కష్టపడి ఇచ్చిందంటే ఎవరికన్నా అది ఒక లైఫ్ లో అది ఒకటి ఏమంటారు గుర్తింపు అట్లా అయిపోతది. అందుకే వాళ్ళ మమ్మీ నేను కూడా అంతే.
చూడండి, చూపిస్తా.
మేము వేపిస్తాం.
అంత చిన్న పిల్ల ఇప్పుడు నా ముంగట ఇంత పెద్దగా అయిపోయి నాకే గిఫ్ట్ ఇచ్చే స్టేజ్కి వచ్చింది. వర్షం అసలు ఎట్లా అర్థం చేసుకోవాలో కూడా నాకు అర్థమైతలేదు. ఇప్పుడు సడన్ గా హారిక రాగానే మళ్ళీ ఏమన్నా తెచ్చేసిందేమో అనుకున్న ఇంటి మీదకి భయం అయింది ఒక్క నిమిషము.
మనం ఉంటే అట్లా అందరికి మార్పులు వస్తాయి అన్నమాట. అట్లా మారుస్తాం కూడా. ఫస్ట్ వాళ్ళ మమ్మీ చెప్పిన మాట కూడా వినకపోతున్నప్పుడు కూసోమంటే కూర్చుంటుంది, లేవమంటే లేస్తుంది, అంత మారింది Varshitha.
చాలా మారింది. కానీ ఏదన్నా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికే చేస్తున్నాం మేము. So please keep supporting. మీ అందరి లవ్ చాలా అంటే మాకు చిన్న అంటే చిన్న అంటే ఒక ఫార్టీ వచ్చినా కూడా మాకు మీ సబ్స్క్రైబర్స్ తోని మేము ఇట్లా చేసుకుంటున్నాం అంటే నిజంగా మాకు చాలా హ్యాపీగా ఉంది అసలు. Thank you so much.
ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావు మీ మమ్మీకి లాస్ట్ లో ఒక మాట చెప్పు.
అంటే చిన్నప్పటి నుంచి అంటే చిన్నప్పటి నుంచి మా మమ్మీ చాలా కష్టాలు, సింగిల్ పేరెంట్ కాబట్టి చాలా కష్టాలు. ఇంకా మా అమ్మమ్మ దగ్గర వదిలేసి వెళ్ళిపోతుండే, మా మమ్మీ కూడా ఉండకపోతుండే. ఎప్పుడో nine ten nine thirty ten థర్టీకి అట్లా వస్తుండే.
అంటే వీళ్ళ మమ్మీ మార్నింగ్ అంటే క్లాసెస్కి వెళ్ళి ఆఫ్టర్నూన్ అది sorry part time job part time జాబ్కి పోయి వచ్చి మళ్ళీ ఇంట్లో పనులు చూసుకొని పాపను చూసుకొని ఇంత సఫర్ అయ్యి వచ్చింది కదా.
ఒక్కొక్కసారి మార్నింగ్ నుంచి ఇంకా నా దగ్గర కూడా ఉండదు, నైట్ ఉట్టి నా దగ్గర వండుకుంటుంది అంతే. ఇంకా మా అమ్మమ్మ మా పిన్ని బాబాయ్ వీళ్ళు ముగ్గురే చూసుకుంటుండే అప్పుడు. అట్లా అని ఇంకా మమ్ అంటే చిన్నప్పటి నుంచి కూడా మమ్మీ ఏం కావాలన్నా తెచ్చి పెడుతుండే. ఇది కావాలంటే అప్పుడే అంటే సెకండ్ జస్ట్ సెకండ్ తెచ్చి పెడుతుండే ఏమైనా.
అంటే నాకు ఎమోషనల్లీ చాలా ఏడుపు వస్తుంది ఇవన్నీ చెప్తుంటే. వన్ అంటే వెనక్కి తిరిగి చూసుకున్నట్టుందన్నమాట ఇవన్నీ వీళ్ళు మాట్లాడుతుంటే ఒక నిమిషం ఇట్లా నా మైండ్లో తిరుగుతున్నాయి. నేను చిన్నప్పుడు ఎన్ని పడ్డాను అని ప్రపంచానికి తెలియాల్సిన అవసరం లేదు, కానీ ఒక సింగిల్ పేరెంట్ అంటే ఎన్ని నిందలు మోయాలి, ఎన్ని కుక్కలు మొరుగుతూనే ఉంటాయి ఒక అమ్మాయి చుట్టూ, ఎన్ని నిందలు మోయాలి, ఎన్ని అసలు ఏమేమి అనుకుంటారు అనేది అది అందరికీ తెలిసిన విషయమే. కానీ నేను వర్షు లైఫ్ గురించి ఆలోచించిన, నేను లేక ఉన్నా లేకపోయినా అయితే వర్షు సర్వైవ్ అవ్వాలి అంటే నిలబడాలి.
తన కాళ్ళ మీద తను నించునే స్టేజ్ లో ఉండాలి ఎప్పటికన్నా.
ఎవరికి ఏమవుతుందో మనం చెప్పలేకపోతున్నాం. సో నేను ఆ నమ్మకం అనేది వర్షితకి కొంచెం ఇయ్యాలని చెప్పేసి నేను అనుకుంటుండే ఒకప్పుడు, అబ్బా నేను కూడా స్క్రీన్ మీద కనబడాలి, నేను కూడా టీవీలో కనబడాలి, నేను కూడా దాంట్లో కనబడాలి, నేను ఫేమ్ అవ్వాలని మస్తు ఉంటుండే నాకు. కానీ ఛాన్సెస్ వచ్చినా కూడా నేను పోలేని పరిస్థితి అనమాట. అంటే మా ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అట్లా ఉండేవి, తెలియక తెలియని ఏం చేస్తున్నామో బయట ఏమేం చేస్తారో అని భయపడి అట్లా పంపించలేదు. సో ఇప్పుడు జనరేషన్ చేంజ్ అయింది కాబట్టి అన్నీ అప్డేట్ అయిపోయినాయి కాబట్టి నేను నా వర్షని నా నేను నాలో చూసుకుంటున్నా అనమాట వర్షిని. అంటే నేను అట్లా అవుతుండే, అబ్బా నా పాప అవుతుంది నాకు హ్యాపీగా ఉంది చాలా అని చెప్పి. ఇప్పుడు వర్షితని పక్కన పెట్టుకొని నేను వీడియోస్లో పంపించిన అంటే అది వాళ్ళ మీద నమ్మకంతోని, కానీ నా బిడ్డను కూడా అంత మంచిగా చూసుకున్నారు అనమాట. అందరు కూడా ఎవ్వరు దాన్ని ఎట్లాంటి చేయడం కానీ ఇట్లా చేయడం కానీ ఏం లేదు, నా ఇష్టంతోనే నేను వీడియోస్లో పంపించిన వర్షితాన్ని. ఎందుకంటే నాకు ఉంటుండే చిన్నప్పుడు అట్లా చేయాలి ఇట్లా చేయాలి అట్లుండాలి ఇట్లుండాలని, కానీ ఆ బిడ్డకి అంత ఫేమ్ ఇచ్చిండ్రు, అంత అంత మర్యాద కూడా బయట నలుగురు గుర్తుపడుతున్నారు అంటే అది వాళ్ళ వల్లనే. కంపల్సరీ నేను ఎన్నిసార్లు అడిగినా ఇదే మాట చెప్తా. సో నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, నాకు ఎమోషనల్ కూడా అవుతున్నా కానీ నేను ఏడవ, ఎందుకంటే అదంతే, ఆ కన్నీళ్ళు రావు అవి.
ఆనంద సంథింగ్ భాష
నేను బాష్పాలు. బాష్పాలు.
రావు కన్నీళ్ళు. నా నా బిడ్డను చూస్తుంటే నాకు గర్వంగా ఉంది. కొంతమంది వీడియోస్ చూసుకుంటా మీ భాగవతాలు మాకెందుకు అని అనే వాళ్ళు కూడా ఉన్నారు. మేము ఎందుకు మేము ఎందుకు చెప్పుకుంటున్నాము అని అంటే అది మాకు జరిగింది కాబట్టి మా సన్నివేశాలు చెప్పుకోవాల్సి వస్తుంది.
అంటే ఇది రేర్, అందరు అందరి లైఫ్ లో అందరి ఫ్యామిలీ దాంట్లో ఉండే ఇష్యూసే కాబట్టి అట్లా షేర్ చేసుకుంటాం తప్పించి ఏదో గొప్ప అని కాదు, ఏదో లో అని కాదు.
ఏదో కాదు, అస్సలు కాదు.
మనసులో ఉన్నది అంతే, మాకు అట్లా అలవాటు అయిపోయింది. ఏదున్నా చిన్న విషయమైనా మీతో షేర్ చేసేసుకోవాలా అని చెప్పేసి అట్లా.
ఇప్పుడు యూట్యూబ్ విషయం కూడా నేను చాలా సార్లు చెప్పిన, వర్ష కాళ్ళ మీద వర్ష నిలబడి వర్ష సర్వైవ్ అవ్వాలి, వర్షకు ఒక లైఫ్ ఇవ్వాలని అది పెట్టించిన అంతే. అంటే యూట్యూబ్ లోనే కాదు, ఆమెను చదివిపిస్తా బాగా, ఆమె ఒక స్టేజ్కి తీసుకొని వస్తా. ఆమె నిజంగా చెప్తున్నా, ఆమెకి పోలీస్ అంటే చాలా ఇష్టము. ఆ జాబ్ కొట్టే వరకు నేను దాని తోడు ఉంటాను మాటిస్తున్నా.
ఐపీఎస్.
ఐపీఎస్ అవ్వాలని అనుకుంటుంది ఇప్పటి నుంచే. నిజంగా చెప్తున్నా కదా, ఇంకా యూట్యూబ్ ఇట్లనే ఉంటే వర్షితని మంచి ఒక ఐపీఎస్ ఆఫీసర్ని చేసి చూపిస్తా అందరికి. అంటే నన్ను అన్నోళ్ళకి వాళ్ళని దన్నినట్టే వాళ్ళని దన్నినట్టే చేసి చూపిస్తా వర్షితకైతే. ప్రామిస్ చెప్తున్నా. నేను చాలా సఫర్ అయినా, నేను చాలా అవమానాలు పడ్డా, చాలా ఇజ్జత్ తీసుకున్నా అనేవాళ్ళు మస్తు మంది చాలా అన్నారు. అయినా కూడా నేను నిలదొక్కున్నా ఉన్నా అంటే నా Varshitha కోసమే. అయినా కూడా నేను అవన్నీ నేను ఒక నేను అన్ని మైండ్లో పెట్టుకుని నేను అంత బర్డెన్ అవ్వను, నేను వదిలేస్తా. ఎందుకంటే తెలుసు ఒంటరి ఆడపిల్ల లైఫ్ ఎట్లుంటుందో, లోకం అంతా తెలుసు, తెలియాల్సిన చెప్పాల్సిన అవసరం లేదు. కానీ వర్షితని మాత్రం బాగా సర్వైవ్ చేస్తాను మాటిస్తున్నా అందరికి, ఇప్పుడే చెప్తున్నా ఇది కూడా. Thank you so much Varshitha, నా బంగారు కొండ. Thank you Harika, thank you.
Harika, thank you Harika.
Thank పిచ్చిది హారిక.
ఓ నేనా?
నాకు నిజంగా హారిక అంటే చాలా ఇష్టం. చాలా వీడియోస్ నేను ఇప్పటి వరకే ఆలో ఆలోచించదు
నాకు కూడా అక్క అంటే చాలా ఇష్టం, Varshitha కంటే ఎక్కువ నాకు వాళ్ళ మమ్మీ అంటే ఇష్టం అన్నమాట.
ఆలోచించదు అనమాట. అబ్బా వీళ్ళకి సపోర్ట్ చేసే వీళ్ళు ఫేమ్ అయిపోతున్నారు అని ఆలోచించదు బిడ్డ. ఏదున్నా కూడా నాకు రైస్ కానీ లేకపోతే దాని డ్రెస్సెస్ కానీ ఏం కావాలన్నా నేను ఇంట్లోకి పోయి మా ఇంట్లో ఉన్నట్టే తెచ్చుకుంటా, అంతే అంతే.
నేనైనంతే వీళ్ళైనంతే అట్లా అలవాటు అయిపోయింది
అట్లా అట్లా అలవాడిపోయేది. నిజంగా చెప్తున్నా, నోరు మంచిదైతే ఊరు మంచిదైతుంది, ఇది కన్ఫామ్ గా.
అంతే.
నోరు మంచిదైతే కంపల్సరీ ఊరు మంచిది అవుతుంది. సో మేము ఏదన్నా అంటే మన వీడియోస్ లో కూడా కొట్లాడుతుంటే ఆ పోనీ అరిక పోనీ అరిక పోనీ అరిక సారీ చెప్తుంది, నాకేమనైతే అది సారీ చెప్తుంది అనమాట. అట్లా అంటే డిస్టెన్స్ ఉండని ఇట్లా ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అట్లా కలిసిపోతాం అనమాట ఏమని అనుకున్నా కూడా.
ఉన్నాము.
సో టామ్ అండ్ జెర్రీ మంచి bonding.
ఇంకా మేము ఇద్దరం అయితే ఇంకా కొంచెం టామ్ అండ్ జెర్రీ, కోపం రాగానే ఇట్లా అయిపోతాయి, ఈమె ముఖం అంతా ఇంత పెట్టుకుంటది.
Thank you thank you so much. నాకు అంటే అందరికి పరేషన్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పరేషన్ బాయ్స్ అందరికి పేరు పేరున thank you so much.
పరేషాన్ బాయ్స్ పేరు so much.
And ఇంకొకటి, అనిల్కి యాక్సిడెంట్ అయిందని విన్నాను. Get well soon Anil, please చూసుకో హెల్త్ జాగ్రత్త, సరేనా? Thank you so much, bye. <laughs>